Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. మా ఐరా పాపకి feeding మానేశాను. సో అలా మానేపించడానికి నాకు use అయిన ఒక బెస్ట్ రెసిపీ ఇప్పుడు నేను మీకు షేర్ చేసుకుంటాను. అండ్ ఇది నాకు చాలా బాగా use అయింది. దీనిని మనం ఓట్స్తో ప్రిపేర్ చేస్తాము. అండ్ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ నేను ఇందులో షుగర్ కూడా యాడ్ చేయలేదు. కంప్లీట్గా చాలా healthy food and home made కూడా. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లోకి పాలు తీసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. మీకు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ దొరికితే అవే యూస్ చేయండి. సో ఒకవేళ అవి దొరకలేదు అన్నప్పుడు ఇలా ప్యాకెట్ పాలు కూడా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ పాలని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఎంత మంచిగా బాయిల్ అయితే అంత మంచిగా ఉంటుంది.
మా
ఐరాకైతే రీసెంట్ టైంలో ఇది ఫేవరెట్ అయిపోయింది. ఇక్కడ ఐరా పాప ఫుల్ వెయిటింగ్ ఈ రెసిపీ కోసము. అండ్ ఇక్కడ నేను రెసిపీ కూడా స్టార్ట్ చేసేసాను. ఐరా ఇప్పుడే నిద్ర లేచేసింది. పాలు మంచిగా బాయిల్ అయిన తర్వాత వన్ కప్పు ఓట్స్ తీసుకొని ఇలా మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఓట్స్ కూడా మంచిగా బాయిల్ అవ్వాలి, అప్పుడే పిల్లలకు మంచిగా అరుగుదల అవుతుంది. అండ్ మీరు ఏ ఓట్స్ అయినా తీసుకోవచ్చు, స్పెసిఫిక్గా ఈ ఓట్సే తీసుకోవాలి అని అయితే ఏం లేదు. మీకు ఏ ఓట్స్ అవైలబుల్గా ఉంటాయో అవి. ఇక్కడ నేను ఇంకా ఐరా పాప కోసం ఇంకొంచెం హెల్దీగా జీడిపప్పు బాదం పప్పును మంచిగా మిక్స్ చేసుకొని ఇందులో వేశాను. ఇది ఆప్షనల్, ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదు మా పిల్లలు ఇంకా చిన్న ఏజ్ అనుకున్న వాళ్ళు మాత్రం దీన్ని స్కిప్ చేయొచ్చు. మా ఐరాకి ఇప్పుడు one and half year, so అందుకే తను తినగలుగుతుంది కాబట్టి నేను అవి కూడా మిక్సీ పట్టి వేసేసాను. ఆ తర్వాత ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అలా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఆపేసుకోవాలి, లేదంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది, పిల్లలు తినలేరు. అంతే, ఇక ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. చాలా ఈజీ, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది రెసిపీ. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ ముందర పట్టుకుంటే చాలా తొందరగా అయిపోయే రెసిపీ, ఎక్కువ టైం టేకెన్ కూడా కాదు. ఐరా పాపకు ఇప్పుడు కొంచెం తినిపిస్తాను, ఇంకొంచెం బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. సో తను నిద్రపోయేటప్పుడు మళ్ళీ లేచి తింటుంది.
నేను
ఐరాకి నైట్ పడుకునే ముందర తినిపిస్తాను. సో ఎందుకంటే నైట్ ఇంకా నేను ఫీడింగ్ ఏమి ఇవ్వను కదా. సో ఈ మిల్క్ ఓట్స్ ఏంటంటే కొంచెం టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఒకవేళ మళ్ళీ మిడ్ నైట్ లేచినా కూడా నేను మళ్ళీ ఇదే తినిపిస్తాను. సో కొద్దిగా వేడి చేసి తినిపిస్తాను, మరీ చల్లగా ఉంటే తినాలనిపించదు, నాలుకకు అతుక్కుంటూ ఉంటుంది, మనకి ఇరిటేట్గా ఉంటుంది, ఇక పిల్లలు ఎలా తింటారు. ఇందులో నేను షుగర్ యాడ్ చేయను అని చెప్పాను కదా, దాని బదులుగా నేను తేనె యాడ్ చేస్తాను. సో ఇది న్యాచురల్ తేనె, చెట్టు నుంచి తీసింది. అండ్ నేను బయట ఎక్కడ కొనలేదు, సో మాకు దగ్గరలో ఉండే తేనె. మీకు అవైలబుల్గా ఉంటే న్యాచురల్ తేనె యూస్ చేయడమే మంచిది కిడ్స్కి, నాకు తెలిసినంత వరకు. అండ్ ఈ తేనెను నేను వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేస్తాను. చాలు, ఈ తేనెనే మనకు మంచిగా స్వీట్నెస్ ఇస్తుంది. ఆ చక్కెర ఇంకా బెల్లం వీటికంటే నాకు తెలిసినంత వరకు తేనె యాడ్ చేయడమే బెటరు. కొంతమంది కిడ్స్కి తేనె పెట్టకూడదు అంటారు, బట్ మా పాపకి ఇప్పుడే one and half year, so ఏం పర్లేదు పెట్టచ్చు, తేనె కూడా ఏం అవ్వదు. సో నేను డైరెక్ట్గా ఏం తినిపించలేదు, ఇలా ఫుడ్లో యాడ్ చేస్తున్నాను కాబట్టి ఇంకా ఏం అవ్వదు. ఇంకా పాలల్లో కూడా తేనె వేసి తినిపి పిల్లలకు తాపొచ్చు, అది కూడా బెస్టే, ఇంకా ఈజీగా వాళ్ళకు డైజెషన్ అవుతుంది. సో ఇంతే, ఈ రెసిపీ చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. నాకంటే ముందు మా ఐరానే ఎగ్జైటెడ్గా ఉంది దీనిని తినడానికి. మనం ట్రై చేసే ఏ రెసిపీ అయినా ఫస్ట్ కిడ్స్కి పెట్టే ముందు మనం టేస్ట్ చేయాలి. ఓకే, అది అంతా ఓకే అనుకున్నప్పుడే మనం పిల్లల మీద ట్రై చేయాలి, లేదు అంటే వాళ్ళకు అరుగుదల అవ్వదు. సో నాకు ఇది ఓకే అనిపించింది, నేను ఐరా కూడా టేస్ట్ చేస్తున్నాను. ఎలా ఉంది రెసిపీ అంటే బాగాలేదనే చెప్తుంది.
ఇప్పుడంటే మా
ఐరాకు డైలీ తినిపిస్తున్నాను కాబట్టి అలవాటు అయిపోయింది. స్టార్టింగ్లో అయితే నాకు త్రీ డేస్ వేస్ట్ అయిపోయింది. సో పిల్లలు యాక్సెప్ట్ చెయ్యరు, ఫస్ట్ టైం తింటున్నారు కదా, వాళ్ళకు నచ్చదు.
బట్ మనం మన హోప్ని వదులుకోకుండా డైలీ ట్రై చేయాలి, అప్పుడే వాళ్ళకి నచ్చుతుంది. సో తినంగా తినంగా వాళ్ళకు కూడా టేస్ట్ బాగా అబ్జర్వ్ అవుతుంది. బట్ ఫస్ట్ తినలేదు కదా అని మనం ఇంకా దాన్ని వదిలేయకూడదు, నెక్స్ట్ ట్రై చేయాలి. ఒకవేళ ఈ విధంగా తినకపోతే నెక్స్ట్ ఇంకొక ప్రాసెస్ ట్రై చేయాలి, వేరే విధానంగా చేస్తే ఏమన్నా తింటారేమో అని. అలా ట్రై చేసిన రెసిపీనే ఇది కూడా. నాకు ఫస్ట్ ఓట్స్తో నేను వేరేలాగా ట్రై చేశాను, అది తినలేదు. అప్పుడు నేను దాని బదులుగా ఇలా మిల్క్తో ట్రై చేశాను. మనం వాళ్ళకి ఎలా పెడుతున్నాము అన్నది కాదు, వాళ్ళ టమ్మీ ఫుల్ అయిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. అండ్ హెల్దీగా ఇస్తున్నామా లేదా అన్నది కూడా చేసుకోవాలి. ఇంతే, ఈ సింపుల్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.